పోలవరం నియోజకవర్గ నిర్వాసిత సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ముందుగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఆయన ఒకటే మాట చెప్పారు, ఇలా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి భూ సేకరణ నిమిత్తం కానీ నిర్వాసితుల నిమిత్తం కానీ ఇట్లా 1000 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్ లోకి జమ చేయాలి అని ఆయనతో చెప్పినప్పుడు ఏదైతే సిఎఫ్ఎంఎస్ నుంచి ఇప్పుడు నిధి పోర్టల్ అప్లోడ్ చేసి ఇండివిజువల్ గా చేయడంతో ఇప్పటికే మరి వారం రోజులు సమయం పడుతోంది. మళ్ళీ నేను వచ్చేంత వరకు మీరు వేచి చూడనవసరం లేకుండా, ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా, ఒక్క గంట కూడా ఆలస్యం కాకుండా అవసరమైతే మీరే వెళ్ళి అక్కడ నిధులు వాళ్ళ జమ చేయండి వాళ్ళ ఖాతాల్లో, నా కోసం వేచి చూడొద్దు అని పెద్ద మనసుతో ఇలా మీకోసం చెప్పినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే మీకు సాయం అందడంలో ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ రోజు మీ ముందుకి మరి రాకపోయినా మీ నిధులు మీ అకౌంట్ లోకి జమ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందుకే మనందరం కూడా కృతజ్ఞతలు గట్టిగా చప్పట్లు కొట్టి తెలియజేయాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు పోలవరం మనందరికీ తెలుసు. పోలవరం అంటే ఒక వరం ఈ రాష్ట్రానికి, పోలవరం అంటే ఒక జీవనాడి ఈ రాష్ట్రానికి, పోలవరం అంటే ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్ట్ ఈ రాష్ట్రానికి. అటువంటి పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో 14-19 5 సంవత్సరాల్లో 72% ఆ రోజు ప్రతి సోమవారం పోలవరం పేజీగా మార్చుకుని పూర్తి చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు 19-24 5 సంవత్సరాల్లో 2% పూర్తయినట్టుగా పేపర్ల మీద అయితే చూపించారు. కానీ వాస్తవంగా చూస్తే 20-30 సంవత్సరాలు వెనక్కి పోలవరానికి నెట్టేసినటువంటి పరిస్థితి, పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో. ఆ రోజు 18 నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో. ఆ రకంగా పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం ధ్వంసం చేయడమే కాదు, ఆ పోలవరం ప్రాజెక్టు కోసం మీ విలువైనటువంటి భూములు, మీ విలువైనటువంటి ఆస్తులు పోలవరం నిర్వాసితులు కూడా గాలి కొదిలేసి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే ఈ రకంగా పోలవరాన్ని విధ్వంసం చేయడమే కాదు, పోలవరం నిర్వాసితులు కూడా నిట్ట నిలువున ముంచేసినటువంటి నిర్వాసితుల ద్రోహి దగ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తూ, ఆ రకమైనటువంటి పోలవరాన్ని మళ్ళీ ఈ రోజు నిర్మాణాన్ని గాడిలో పెడుతూ.